చల్లజిలికినట్టు పొలాన్ని ఉడకను లేపి మంచిగా ఇలా కవం చిలికినట్టు అవుతుంది అది.
సాటిస్ఫై అయినా మీరైతే ఇప్పుడు?
సాటిస్ఫై సార్, నేను అట్లానే చూసే దాని పద్ధతిని చూసే తెచ్చుకున్నాను నేను.
ఇప్పుడు రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గుండూరు గ్రామము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు శ్రీపతిరావు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్నటువంటి వరి మడికి ఉపయోగకరమైనటువంటి Paddy Special Rotavator మన దగ్గర ఉంది. ఇది విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు అందజేస్తున్నారు. మహాశక్తి కంపెనీ బ్రాండెడ్ తోటి ఈ రోటావేటర్ని రైతు స్థాయిలో అందజేస్తున్నారు. ఈ రోటావేటర్ని విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర కొనుగోలు చేసినటువంటి శ్రీపతిరావు గారి యొక్క అనుభవాలు ఈ Paddy Special Rotavator పైన ఏ విధంగా ఉంది, దీని ధర ఎంత, ఎన్ని ఫీట్ల రోటావేటరు, ఎంత హెచ్పి గల ట్రాక్టర్కి బాగా నడిచే అవకాశం ఉంటుంది, నార్మల్ రోటావేటర్తో పోల్చుకుని అయితే Paddy స్పెషల్ రోటావేటర్కి మధ్య తేడా ఏందన్నటువంటి పూర్తి సమాచారం రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీపతిరావు గారు. ఏ కొత్త వ్యవసాయ యంత్రం వచ్చినా మీరు తీసుకుంటుంటారు. చాలా గతంలో చాలా రకాల వీడియోస్ తీసినాం మీతోటి.
అవును.
ఏంది సార్ అసలు ఈ రోజు మీ దగ్గరకు వచ్చిందంటే Rotavator? నార్మల్ Rotavator అంటే ఎవరికైనా తెలుసు.
నార్మల్ నార్మల్ రోటావేటర్కు దీనికి తేడా ఏంటంటే ఇది లైట్ వెయిట్ ఉంటుంది. Paddy స్పెషల్ అనడం వల్ల ఏంటంటే లోతు ఎక్కువ కొట్టకుండా నీవు అర్ధ ఫీటు ఫీట్ వరకు అయితే కవర్ చేయగలుగుతుంది ఇది. అంతకన్నా ఎక్కువ పోదు, దిగబాటు కూడా తక్కువ ఉంటుంది, బండికి ఈజీ ఉంటుంది.
ఓకే, అచ్చా.
దాని నుంచి ఆ Rotavator కన్నా ఈ రోటావేటరే, ఈ నైన్ ఫీట్ Rotavator చాలా బాగుంటుంది.
ఇది ఇప్పుడు ఎన్ని ఫీట్ల Rotavator మీరు తీసుకుంది?
తొమ్మిది ఫీట్ల సార్.
తొమ్మిది ఫీట్ల Rotavator. మనది ఏం ట్రాక్టర్ ఇది?
New Holland four seven one zero అని ఫోర్ వీల్ డ్రైవ్ ఇది.
Four wheel drive. ఎంత HP tractor ఇది?
Four forty seven H P sir.
Forty seven H P, four wheel drive. దానికి ఇది మనకి తొమ్మిది ఫీట్ల Rotavator మంచిగా ఉంది.
మంచి మంచి సెట్ అవుతుంది.
ఎన్ని బ్లేడ్లు ఉంటాయి సార్ ఇందులో?
డెబ్బై ఎనిమిది ఉంటాయి సార్.
డెబ్బై ఎనిమిది బ్లేడ్లు. ఏ టైప్ బ్లేడ్లు ఉంటాయి ఇందులో?
సి టైప్ బ్లేడ్లు ఉంటాయి.
సి టైప్ బ్లేడ్లు.
అవును సార్.
అయితే ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్తారు ఈ లైట్ వెయిట్ అంటారు కదా, దాదాపు తొమ్మిది ఫీట్ల Rotavator ఇన్ని బ్లేడ్లు ఉన్నప్పుడు నార్మల్ Rotavator దీనికి తేడా ఏమేమి గమనిస్తారు నార్మల్?
అంటే ఇప్పుడు అదే వెయిట్ ఎక్కువ ఉంటే బండికి ఇబ్బంది అవుతుంది సార్.
అచ్చా, ఇది ఇది ఎంత ఉంటుంది వెయిట్ ఇప్పుడు? ఇది
ఇది మా అంటే ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్ కేజీస్ సేపు. నార్మల్ Rotavator అయితే
కేజెస్ అబోవ్ అది ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
అంటే దీని దానికా కొంచెం
దానికి అది హెవీ వెయిట్ ఉంటుంది, వెయిట్ కూడా హెవీ ఉంటుంది, దీనికన్నా దీనికన్నా ఎక్కువ ఉంటుంది అది వెయిట్.
ఓకే.
దాని నుంచి మన కరియర్లో ఇది లైట్ వెయిట్ ఉంటేనే మంచిగా కరియర్ కూడా మంచిగా అవుతుంది, బండికి ఈజీ ఉంటుంది, ఇబ్బంది అయితే కాదు.
ఇప్పుడు నా నార్మల్ Rotavator తోటి ఎప్పుడన్నా మీరు కర్రీలో కొట్టిరా?
కొట్టినాం సార్.
అప్పుడు కొట్టినప్పుడు ఇప్పుడు దీంతో కొడుతున్నప్పుడు ఏమేమి గమనిస్తారు మడిలా?
అంటే ఒకటి బండి ఇంత అది ఫార్టీ టూ బ్లేడ్స్తో కొడితేనే బండికి లోడ్ పడేది, ఇది సెవెంటీ ఎయిట్ బ్లేడ్స్ ఇవి.
ఓకే,
అయితే దీనికి అంత మాత్రం లోడ్ పడతలేదు, నీకు మడి కూడా సాఫ్గా వచ్చేస్తుంది, దానికేమో రాదు, నైన్ సిక్స్ ఫీట్ దానికి రాదు, అంత నీట్గా రాదు.
సాపు రాదు.
అదొకటి.
దీంట్లో బ్లేడ్లు కూడా పొడవు ఎక్కువ ఉంటాయా?
ఇప్పుడు చాలా తక్కువ ఉంటాయి సార్.
పొడవు తక్కువ ఉంటాయి దాంతో పోల్చు.
ఈ టైపులు అంటే కొద్దిగా ఎటు తిరిగి భూమిని కట్ చేస్తాయి, అవేమో ఎటు తిరిగి ఎల్ షేప్లో ఉండి లోడ్ తీసుకుంటాయి. లోడ్ అంటే భూమిని ఎక్కువ కట్ చేస్తాయి.
ఓకే, ఇది
దాని నుంచి ఇదేమో కొద్దిగా ఇట్లా చీరకపోయినట్టు వస్తుంటుంది, కాకపోతే తిప్పి కూడా వేస్తుంది మళ్ళీ.
మళ్ళీ తిప్పి కొడుతుంది అన్నట్టు.
తిప్పి కూడా కొడుతుంది.
ఎంత లోతు పోతుంది Rotavator కొడితే?
పోతుంది తొమ్మిది ఇంచులు పక్కా పోతుంది, తొమ్మిది ఇంచులు పది ఇంచులు అయితే పక్కా పోతుంది.
తొమ్మిది ఇంచులు పోతుంది లోపలికి, అంత లోతు పోతుంది.
పోతుంది, అది ఇంకా జర ఎక్కువ పోతుంది, ఫీట్ పోతుంది ఇంచుమించు.
ఆ Rotavator అయితే ఎక్కువ పోతుంది.
కానీ రన్నింగ్లోనేమో తక్కువ వస్తుంది సార్ ఇది.
అచ్చా అచ్చా,
మనం నిలబెట్టి ఒకసారి టెస్ట్ చేయాలనుకున్న దాన్ని మాత్రం ఎంత అంటే అంత కొడుతూనే ఉంటుంది.
అంత పోతుంది అన్నట్టు. కాకపోతే అది ఎక్కువ లోపల పోవడం వల్ల మళ్ళీ దిగబడుతుంది.
దిగబడుతుంది, అంతే పోతుంది.
ఇదైతే ఎంత కావాలో అంత పోతుంది, మనం నారు పెట్టుకునేంత పోతుంది ఇది.
నారు పెట్టుకుంటాను పొలం కూడా ఈజీగా నువ్వు గొర్రు కొట్టాల్సిన పని ఉండదు దీంతో. ఇక గొర్రు కొట్టాల్సిన ఇది ఏంటంటే లేవలు భూమి మీద లేవల్ మంచి మెయింటైన్ చేస్తుంది సార్.
దీంతో మళ్ళీ గొర్రు కొట్టాలి. ఎందుకన్నట్టు సార్ ఇది అంత?
అదేమో ఏదో ఏటైనా ఒక సైడు దిగబడుతుంది,
అచ్చా అచ్చా, ఏడు పడితే అంటే ఏడ మెత్త ఉంటుంది, ఆడ లోపల పోతుంది, గట్టిగా ఉంటే అట్లా పోతుంది.
వాళ్ళు గట్టిగా ఉంటే అట్లా ఉంటుంది.
ఇదేమో అంత సమానం.
ఇదేమో లేవల్కి వచ్చేస్తుంది.
దీనికి వెనకాల కూడా ఇది లెవెలర్ ఇది కూడా ఇచ్చినట్టుంది కదా సార్.
ఇచ్చిండు ఇచ్చిండు ఇది గొర్రు అంటే నీట్గా రావడం కొరకే ఇచ్చిండు ఇది.
అచ్చా, ఇప్పుడు మనం దిక్కు కొడతా ఉంటుంది, మళ్ళీ దిక్కు లెవెల్ చేసుకుంటూ వస్తుంది.
లెవెల్ చేసుకుంటూ వస్తుంది,
అదే Rotavator అయితే వస్తారు, Rotavator కొట్టాలి,
రాదు రాదు. ఇంకా సైలు సైలు పట్టెలు పట్టెలు పోతుంటుంది అది.
మళ్ళీ రెండోసారి మళ్ళీ లెవెలర్ కూడా కొట్టాలి దానికి.
మళ్ళా కొట్టాలి దానికి.
దీనికైతే ఒకటేసారి రెండు పనులు అయిపోతుంది.
ఒకటేసారి రెండు పర్లేదు.
ఇప్పుడు మా మట్టి కూడా ఇప్పుడు లోపలికి పోతురు కదా, ఎట్లా అనిపిస్తుంది? మంచిగా మెత్తగా అవుతుందా?
ఈజీగా లేస్తుంది సార్, ఈజీగా లేస్తుంది, పిండి పిండి అయిపోతుంది, నీకు అంబల్లాగా తయారైపోతుంది అది.
అంబల్లాగా అవుతుంది దీంతో కొడితే,
అంతే ఒకటేసారి. రెండోసారి కంటే ఇంకా అది ఇంకా నీకు పట్టే దొరకదు భూమి, ఇట్లా తీసుకొని ఇంకా పోతే కూడా జారిపోతుంది, జారిపోతుంది.
ఇట్లా గారిపోతుంది అన్నట్టు. అదే నార్మల్ రోటతో కొడితే అట్లా ఉండదు,
కొద్దిగా పిడిసల్లాగా లేస్తుంది.
పిడిసలాగా లేస్తుంది. ఇదైతే మంచి పని చేస్తుంది అన్నట్టు.
అవును,
ఓకే, ఇది ఎంత గేర్ బాక్స్, ఎంత గేర్, ఎన్ని గేర్లు వస్తాయి ఇందులో?
ఇది గేర్ ఏమో హై స్పీడ్ గేర్ బాక్సే ఇది. ఇది ఒకటి హై స్పీడే ఉంటుంది, దీనికి మల్టీ స్పీడే అది.
Multi speed multi speed gear box ఏమో.
అయితే బండి నువ్వు ఏ గేర్లో పెట్టుకున్నా సేమ్ కటింగ్ ఉంటుంది అన్నట్టు.
ఎంత పెట్టి కొన్నారు సార్ ఇది మీ Rotavator? ఇది
లక్ష ముప్పై వేలు పెట్టుకున్నాను సార్.
లక్ష ముప్పై వేలు పెట్టి కొన్నారు ఈ Rotavator. తొమ్మిది ఫీట్ల Rotavator లక్ష ముప్పై వేలు. ఎంత పెట్టొచ్చా దీనికి? లక్ష ముప్పై వేలు పడుతుందా దీనికి? మీకు ఎట్లా అనిపిస్తుంది?
అట్లా మనకు సేఫ్ సైడ్ ఇది. కాకపోతే కిరాయిలు పోయినా కూడా దీనికి మంచి వాల్యూ ఉంటుంది. ఇంచుమించు పదిహేను వందల గంటకు పోయి ఈజీగా తీసుకోవచ్చు.
కిరాయిలకు కూడా మంచిగానే ఉంటుంది. ఎంత గంటకి ఎంత తీసుకోవచ్చు?
పదిహేను వందలు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఎన్ని రోజులు అంటే ఏమైనా కొట్టి అయిపోరికి తీసుకునేది
కొట్టినాం, ఒకరిద్దరు కొట్టినాం.
ఎన్ని ఎకరాలు కొట్టుండొచ్చు ఇది దాదాపు దీన్ని తీసుకుని?
ఒక ఐదారు ఎకరాలు కొట్టినా అంతే, ఎక్కువ కొట్టలేదు.
లేటెస్ట్గా తీసుకురా, ఎన్ని రోజులు అయింది తీసుకునేది?
లేటెస్ట్ అంటే మొన్న యాసింగ్ సీజన్కే తీసుకున్నా.
అచ్చా,
యాసింగ్ సీజన్లో నా సొంతం దున్నుకున్నా. ఆరు ఏడు గంటలు కిరాయి.
ఏడు గంటలు కిరాయి అయిపోయింది. నార్మల్ ఒక ఎకరాకి ఎంతసేపట్లో కొడుతుంది దీంతో?
ఎకరా ఇంచుమించు గంటన్నర అలా ఆ టైంలో కొట్టేస్తుంది,
ఎకరాకి దాదాపు గంట గంటన్నరలో మొత్తం.
గంట గంటన్నరలో కొట్టేస్తుంది, అవసరం లేదు అంతే.
ఇంకా మళ్ళీ రెండోసారి పోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ నారు పెట్టుకోవచ్చు ఇక. ఓకే, ఇప్పుడు మనకి ఇది ఇది లోపలికి మన వరిమల్ల పోయినప్పుడు నీళ్ళు ఎట్లా ఎట్లా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది? ఎక్కువ ఉండాలా నార్మల్?
నీళ్ళు లేవు ఇప్పుడు మామూలుగా ఉంటేనేమో పొలం నీకు మంచి సెట్ అవుతుంది, నీళ్ళు ఎక్కువ ఉంటే ఇంకా పొలం పెరగదు, గొర్రె గుడక పట్టు పట్టదు, దానికి మట్టి లేబర్ కూడా ఆస్కారం ఉంటుంది. మామూలుగా దానికి అవసరం ఉన్నంత పెట్టుకుని తర్వాత నువ్వు ఎంత పెట్టుకున్నా ఏం కాదు. కాదు పెట్టేటప్పుడు మాత్రం ఒక లెవెల్గా పెట్టుకొని దున్నితేనే మంచిగా పొలం కూడా మంచిగా పెరుగుతుంది, నీకు మళ్ళీ మళ్ళీ దున్నాల్సిన అవసరం ఉండదు.
అచ్చా అచ్చా, ఇప్పుడు దీనికి మన ఐరన్ క్వాలిటీ కూడా ఎట్లా అనిపిస్తుంది Rotavator మీకు?
ఐరన్ క్వాలిటీ బాగానే ఉంది. కాకపోతే బండి ఈ Rotavator కూడా నీట్గా పోతుంది, నీట్గా పోతుంది.
మంచిగా ఉంది.
ఎందుకంటే అవేమో సప్పుడు వస్తాయి, ఇది సప్పుడు కూడా రాదు.
ఇప్పుడు నాకు ట్రాక్టర్కి మనకు వైబ్రేషన్ రావడం అలాంటివి ఏమన్నా వస్తుందా?
ఏం లేదు, ఏం లేదు సార్.
అలాంటివి కూడా ఏం లేదు, మంచిగా ఉంది. సప్పుడు కూడా ఏం వస్తుంది
ఎందుకంటే ఇది వేసుకొని రోడ్డు మీద పోయినప్పుడు వైబ్రేషన్ వస్తుంది, కానీ పొలంలో దిగినప్పుడు రాదు, రాదు.
రాదన్నట్టు. నీకు మీ సైడ్ కూడా సైడ్ గేర్ బాక్స్ కూడా ఉన్నట్టుంది కదా దీనికి?
ఉంది. ఇప్పుడు దాని నుంచి దాని నుంచే ఈ Rotavator తిరుగుతుంది అన్నట్టు.
మెయిన్ గేర్ బాక్స్ ఉంది, సైడ్ గేర్ బాక్స్.
ఆ గేర్ బాక్స్ నుంచి
అచ్చా, ఇటు పక్క అటు పక్క ఉంటుందా? ఓన్లీ ఒకటే దిక్కు one side side gear box ఉంటుంది.
వన్ సైడే ఉంటుంది, సైడ్ గేర్ బాక్సే ఉంటుంది.
ఓకే, దీనికి స్ప్రింగులు ఇక్కడ స్ప్రింగులు కూడా ఇచ్చినట్టుంది కదా మొత్తం,
ఇవి ఇచ్చిండు ఎందుకంటే ఇది కొట్టుకోకుండా రన్నింగ్లో జంప్ కాకుండా ఈ స్ప్రింగ్లు ఆపుతాయి అన్నట్టు.
కొట్టుకో. అవును, ఎక్కువ ఇచ్చినట్టుంది నార్మల్ Rotavator కంటే దీంట్లో ఎక్కువ లేనట్టు.
ఎక్కువ నాలుగు ఇచ్చిండు, మళ్ళీ అడిషనల్గా ఈ బ్లేడ్కు రెండు ఇచ్చిండు,
అచ్చా, మన లెవెలర్ ప్లేట్కి ఏమో రెండు ఇచ్చిండు, వెనకాల మన Rotavator ప్లేట్కి ఏమో నాలుగు ఇచ్చిండు, మొత్తం ఆరు స్ప్రింగులు ఇచ్చిండు అన్నట్టు.
నాలుగు ఇచ్చిండు.
షాక్ అబ్జర్వర్ లాగా ఎక్కువ మనకి లేచి కింద
యాక్షన్ చేయడానికి అంతేగాని కొట్టుకోదు. దన్న దన్న ఓడోటి బండ్లు సప్డ్ అవుతుంటాయి, సప్పుడు కాదు.
మంచిగా స్మూత్గా ఉంది అన్నట్టు. నార్మల్ డీజిల్ కూడా ఎట్లా కాలుతుంది గంటకి? గంటకి
గంట కంటే ఇంచుమించు మూడు మూడున్నర కన్నా ఎక్కువ తాగుతలేదు సార్ ఈ బండి. కర్రీ అట్లయితే అదే దుక్కిలో కొడితే జర ఎక్కువ తాగుతుంది, పొట్టి దుక్కులు ఎక్కువ తాగుతుంది.
కర్రీ ఎట్లా దుక్కిలో కొడితే?
పొట్టి దుక్కులో కూడా కొట్టినాం మనం ఐదారు గంటలు. పని మంచిగా ఉంది. ఇది ఎంత అంటే అంత లేపుతుంది పొలాన్ని, పోతే బండికి లోడ్ పడుతుంది, డీజిల్ తాగుతుంది.
ఓకే, అచ్చా, నార్మల్ పొలం కొడితే కర్రీ ఎట్లా కొడితే
నార్మల్ పొలం కడియర్లు అయితేనే ఈజీగా ఉంది, మూవ్మెంట్ అయితే ఈజీగా ఉంది.
ఏదేమైనప్పటికీ యావరేజ్ ఎంత తీసుకోవచ్చు, ఎంత డీజిల్ తాగుతుంది?
మూడున్నర కన్నా ఎక్కువ తాగుతుంది గంటకి, అంత అంతకన్నా ఎక్కువ.
మూడున్నర కన్నా ఎక్కువ తాగదు గంటకి, గంటకు మూడున్నర ఎక్కువ తాగదు. ఓకే, ఇప్పుడు మంచిగా ఉందంటే ఇది. మెయింటెనెన్స్ ఎట్లా, మెయింటెనెన్స్ ఏం చేసుకోవాలి రైతులు?
మంచిగా ఉంది సార్. మెయింటెనెన్స్ అంటే ఇప్పుడు నేను కొత్తగా తెచ్చినా కాబట్టి నాకైతే ఏం రాలేదు ప్రాబ్లం. ఫ్యూచర్లో వస్తే రావచ్చు. అది మనం ఇంకా ఇప్పటికైతే మన అనుభవంలో అయితే ఏం లేదు, ఏ ప్రాబ్లం లేదు.
ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదన్నట్టు. లక్ష ముప్పై వేలు పెట్టి కొన్నారు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు వాడారు కదా, నట్లు ఊసిపోవడము, స్క్రూ ఊసిపోవడం అలాంటిది ఏం కాదు.
ఏం లేదు సార్, అవన్నీ ఏం లేవు, ఏం లేవు.
ఆయిల్ సీలింగ్ ఏమన్నా కరా
దీనికి అడిషనల్గా సైడ్లకి ఇంకా రెండు రెక్కలు ఇచ్చింది ఇట్లా, ఇంకా దూరం పోనీకి.
రెక్కలు కూడా ఇచ్చిండు రెండు. ఆహా,
మళ్ళీ తన మనకు కంట్రోలింగ్ అవుతలేదు, అది దానికి కొట్టుకుంటుంది, కొట్టుకొని ఇబ్బంది అవుతుంది.
ఆయిల్ సీలింగ్ ఏమన్నా ప్రాబ్లం ఏమైనా కనిపించిందా?
ఇప్పటికైతే ఏం లేదు సార్, ఏ ప్రాబ్లం.
కొత్తగా రోటా పట్లర్ తీసుకున్నాం అనుకోండి, ఈ Rotavator Paddy Rotavator రైతులు ఎట్లా వాడుకుంటే బాగుంటుంది మీ ఎక్స్పీరియన్స్ ఇప్పటివరకైతే?
రైతులు వాడుకోవడం అంటే ఇప్పుడు మన వస్తువు అన్నప్పుడు మన జాగ్రత్తగా దాన్ని చూసి నడుపుకోవడం మంచిగా ఉంటుంది. అట్లనైతేనే లైఫ్ ఇస్తుంది. నువ్వు ఎట్లా పడితే అట్లా రాళ్ళ పొలాల్లో నడవదు, రాళ్ళ పొలాలు అసలు నడవదు, పోతాయి, బెండ్ అవుతుంది, షాఫ్ట్ బెండ్ అవుతుంది, అవి బ్లేడ్లు కట్ట ఇరిగిపోతాయి అవసరం అనుకుంటే.
రాళ్ళ పొలాలు నడవదు. అవును.
ఇక అదంతా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కాబట్టి రాళ్ళ పొలాలకు అసలు పోనే పోవద్దు.
ఓకే, ట్రాక్టర్ కూడా ఆర్పిఎం ఎంత పెట్టి నడిపిస్తారు?
ఆర్పిఎం పదమూడు పద్నాలుగు పెడుతున్నా, మస్తు అవుతుంది, మస్తు అవుతుంది.
సరిపోతుందా పదమూడు పద్నాలుగు? మంచిగా ఉంటుంది అన్నట్టు.
గట్టి పొలంలో అయితే బేట అయితే పదిహేను పెట్టా, ఇంకా ఇష్టంగా లాగుతుంది అట్లా కూడా.
మంచిగా ఉంది అన్నట్టు. ఇప్పుడు కొత్తగా నేను అసలు ఇన్ని ఇన్ని రోజులు వరి లేదు, నా భూమి నేను పత్తి వేసిన బుడ్డలు వేసిన పొలం ఉంది, అలాంటి పొలంలో మనం వరికి మార్చుకున్నాం అప్పుడు ఎట్లా పని చేసే అవకాశం ఉంటుంది?
అవును. వరికి అయితే ఎంత కంఫర్ట్ సార్, ఇది ఏం ప్రాబ్లం లేదు. నీ పొలం కూడా తొందరగా అయిపోతుంది, మంచిగా మెదుగుతుంది.
కొత్త భూములలో కూడా మంచిగా మెదుగుతుందా? ఎందుకంటే నార్మల్గా ఇన్ని రోజులు వరి చేసిన పొలంలోనే ఒకలాగా వస్తుంది.
ఇది సల్ల సల్ల చిలికినట్టు పొలాన్ని ఉడక నువ్వు లేపి మంచిగా ఇట్లా కవం చిలికినట్టు అవుతుంది అది. అట్లా అయినందుకు ఏమవుతుందంటే పొలం కూడా మంచిగా వండి పట్టేస్తుంది, ఎంబడే నీళ్ళు గుంజదు,
అచ్చా, అంటే ఇన్ని రోజులు పండించని వరి పొలాల్లో కూడా మంచిగా అవుతుంది అన్నట్టు, బాగానే ఉంది అన్నట్టు.
మంచిగా అవుతుంది, బాగానే ఉంటుంది,
అయితే ఎవరైనా రైతులు ఇప్పుడు మీకు కిరాయికి నడిపించమని చెప్పారు కదా, ఆ రైతులు కూడా ఏమంటారు వాళ్ళ పొలాల్లో కొట్టినప్పుడు?
మంచిగా ఉంది అని చెప్పిండు సార్. నేను పోయింది ఒక కిరాయి పోయినా, ఇంకా వేరే నాకు ఇప్పుడు డ్రైవర్ లేడు, ఏమున్నా నా సొంత పని చేస్తున్నా. ఎవరన్నా బలంగా కావాలంటే పోతున్నా, పోయి నేనే చేసి వస్తున్నా.
అచ్చా,
నా అనుభవంలో అయితే, ఎందుకంటే మనం ఏదైనా వస్తువు తెచ్చినామంటే దాన్ని నలగకుండా చూసుకునే కొడతాం సార్. అంటే అవతల కస్టమర్ కూడా ఇబ్బంది పడద్దు, నేను బాగా చేస్తలేడు అని ఈయన కిరాయికి వచ్చిండు ఓనర్ వచ్చిండు అనే సమస్య అయితే నా దగ్గర రాదు.
అవును అవును, అదే అదే,
ఎందుకంటే ఓనర్ డ్రైవర్ ఏ విధంగా పనిచేస్తాడో ఆ విధంగా పనిచేస్తాను నేను. కాకపోతే చూసి అన్నీ చూసి నడుపుకుంటాను నేను,
అవును. నేనేమో ఆ రైతు కూడా కొట్టించిన వేరే పొలం రైతు కూడా సాటిస్ఫై అవుతుండు, మంచిగా ఉంది అన్నట్టు.
సాటిస్ఫై అవుతాడు.
నార్మల్ Rotavator తో కొట్టించా కానీ దీంతో కొడితే ఆయన కూడా సాటిస్ఫై అవుతుంది.
అవును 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 సార్.
ఇప్పుడు నార్మల్గా వరి పొలాలు గట్లు గట్లు ఉంటాయి కదా, అవతల గట్టు ఇవతల గట్టు దాటినప్పుడు కూడా ఎట్లా అనిపిస్తుంది? మంచి.
అంటే కొద్దిగా ఇది Rotavator టాప్ లింక్ ఉంది కదా సార్, ఇది దాన్ని అడ్జస్ట్ ఫుల్ టైట్ చేసుకుంటే ఎంత కూడా అయినా దాటిపోతుంది.
అవును, టాప్ లింక్. అచ్చా, అది ఒకసారి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
అది లూజ్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు గడ్డెక్కనికే ఆనుతుంది కదా, టైట్ చేసినాక ఇది ఎక్కువ వచ్చింది పైకి.
అవును అవును, అచ్చా అచ్చా, అది ఒకటి రైతులు గట్లు మారినప్పుడు top link tight loose చేసుకోవాలి, టైట్ చేసుకుంటే అయిపోతుంది.
అదొకటే గమనించుకునేది. top link tight చేసుకోవాలి, టైట్ చేసుకోవాలి. మన పొలంలోకి దిగలేకపోతే లూజ్ చేసుకుంటే లెవెల్ కొట్టేస్తాం.
మంచిగా ఉందండి ఇప్పటికైతే.
మంచిగా ఉంది సార్, సాటిస్ఫై సార్.
సాటిస్ఫై అయినా మీరైతే ఇప్పుడు ఇప్పుడు కొత్త
నేను అట్లానే చూసే దాని పద్ధతిని చూసే తెచ్చుకున్నాను నేను.
అదే అదే,
ఎందుకంటే కిరాయి పోకుండా మనకన్నా ఇప్పుడు ఎడ్లు పెట్టాల్సి వస్తుంది.
అవును
గొర్రు కొట్టాలంటే కనీసం రెండు వేల ఐదు వందలకి ఇవన్నీ రాడు కిరాయికు.
అవును అవును
ఇంకా అవన్నీ ఎందుకు నెత్తి నొప్పి, ఎవరికి ఏ ఎడ్లు లేకున్నా ఇది పని చేస్తుంది, ఇట్లా కల్టివేషన్ చేస్తుంది, అట్లా లెవెల్ కొట్టుకోనికి వస్తుంది.
అవును. ఎడ్ల వల్ల నువ్వు ఎకరా కొట్టాలంటే కూడా నీకు దాదాపు మూడు నాలుగు గంటలు పడుతుంది.
మూడు నాలుగు గంటలు పడుతుంది. రోజు వచ్చిందంటే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి.
అవును, మళ్ళీ దాంతో డబల్ డబల్ పని, మళ్ళీ అది వరి నారు కూడా మంచిగా పెట్టుకోవచ్చు, ఇక పెట్టేటోళ్ళకి కూడా మంచిగా లూజ్గా పోతుంది.
మంచిగా పెట్టుకోవచ్చు. మళ్ళీ లూ లూజుగా ఎంత ఫ్రీగా ఉంటే ఇట్లా ఇట్లా ఒత్తితే మొలక నిలబడిపోతుంది అట్లే.
అచ్చా, అంత మంచిగా అనిపిస్తుంది దీంతో Rotavator ఈ Rotavator కొడితే.
అవును.
ఇప్పుడు సైడ్ గేర్ బాక్స్ ఉంది కదా, ఆయిల్ ఎంత పోసుకోవాలి, ఏమైనా ఎప్పుడు మార్చుకోవాలని చెప్పారు.
ఆయిల్ టూ అండ్ హాఫ్ అయితే నేను ఇప్పటికీ ఆయిల్ ఏం మారవలేదు.
అందులోనే టూ అండ్ హాఫ్ లీటర్ వచ్చింది.
టూ అండ్ హాఫ్ లీటర్ వచ్చేస్తుంది. దీంట్లో వన్ అండ్ హాఫ్ లీటర్ దీంట్లో వస్తుంది.
అచ్చా, మొత్తం నాలుగు లీటర్లు.
అదొకటి. కాకపోతే ఐదు లీటర్లు అని చెప్పిండు, దాంట్లో అయితే పై ఇచ్చిండు టూ అండ్ హాఫ్ టూ అండ్ హాఫ్ ఇచ్చిండు రాసిండు దాని మీద two point five oil maintain చేయాలి.
పాయింట్ కనిపిస్తుంది. అచ్చా అచ్చా. ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది ఆయిల్?
మించి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే పోతుంది సార్ అది. ఆయిల్ సీల్ పోయినా బేరింగ్ పోయినా కారిపోతుంది.
అవును.
మనకు ఆ ప్రాబ్లం రాలేదు ఇంకా, వస్తే మారవాల్సింది.
ఓకే. అచ్చా, చూసుకో గమనించుకుంటున్నారు ఆయిల్.
గమనించుకోవాలి, చూసుకోవాలి. మధ్య మధ్యన అవసరం అనుకుంటే గేజ్ కూడా నువ్వు డౌట్ ఉంటే దాంట్లో ఉందా లేదా అని చెక్ చేసుకొని కూడా పుల్ల పెట్టి చెక్ చేసుకో,
గేజ్ గేజ్ పుల్ల పెట్టుకుని చెక్ చేసుకోవాలి. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు చూస్తున్నారు, వాళ్ళకి ఏమని చెప్తావు నీ ఎక్స్పీరియన్స్ తోటి కొనుక్కుంటే ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం కూడా మనకు ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకోవచ్చు సార్ దీంతో.
మరి చూస్తున్నారు రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో శ్రీపతిరావు గారు కొనుగోలు చేసినటువంటి బీపీఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వారి మహాశక్తి Paddy Special Rotavator యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. లక్ష ముప్పై వేలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. తొమ్మిది ఫీట్ల Rotavator, దాదాపు డెబ్బై ఎనిమిది బ్లేడ్లు ఉన్నటువంటి రోటావేటర్ గా చెప్తున్నారు. సి టైప్ ఉన్నటువంటి మోడల్లో ఉన్నటువంటి ఆ Rotavator అని చెప్పుకోవచ్చు. ఇందులో రకరకాల మోడల్స్ లో కూడా Paddy Special Rotavator ఉన్నాయి. లెంత్ లో ఇది దాదాపు తొమ్మిది ఫీట్లు కదా, తక్కువ ఫీట్ల Rotavator ఉంటుంది. బ్లేడ్లు ఎక్కువ, బ్లేడ్లు మారు అంటే కొంచెం జే టైప్.
ఏడు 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 ఎనిమిది తొమ్మిది మూడు రకాలు ఉన్నాయి.
అచ్చా, ఆహా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా బ్లేడ్లు కూడా జే టైపు, సి టైప్ కూడా బ్లేడ్ల ఆకారం కూడా మారేటువంటి ఆ రోటావేటర్లు కూడా అందుబాటులో ఉంటాయి. మీకు
జే టైప్ కన్నా సి టైపే బెటర్ సార్.
అచ్చా, జే టైప్ కన్నా సి టైప్.
సి టైపే బెటర్. జే టైపు లెంత్ ఎక్కువ వస్తుంది, ఇక కట్ చేయాలంటే బాగా లోటు పడుతుంది బండి కుడక.
అచ్చా, ఓకే.
ఈ సి టైప్ మా మీడియం వస్తుంది, నువ్వు బందోబస్తు ఉంటుంది, నువ్వు ఎంత స్పీడ్ పెట్టుకుంటే అంత స్పీడ్ ఎక్కువ వర్క్ అవుతుంది.
అచ్చా, జే టైపు సి టైప్ మధ్య తేడా అది. జే కన్నా సిఏ బెటర్
జే జే టైపు వాడొద్దు సార్ నన్ను అడిగితే.
అంతే కదా.
అది జే టైపు ఏంటంటే లెంత్ ఇంత వస్తుంది, అది పెద్దగా వస్తుంది, కొంచెం లోతు కూడా ఎక్కువ పోతుంటే
ఓకే. మట్టి మీద కాదు, మట్టి పట్టేస్తుంటది
మట్టి మెరగదోటి బ్లేడ్ ఎట్లా ఉందంటే సన్నగా కొడవల్ల పట్టువనే ఎగిరిపోతాయి, ఆడుంటాయి బ్లేడ్లు మెత్తగా ఉండవు, ఎగిరిపోతాయి అంతే.
అదే. ఓకే. మరి ఈ స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయా సార్ వీళ్ళ దగ్గర? మళ్ళీ
ఉంటాయి. ఇంకా ఇప్పుడు మిషనరీ అమ్మడం కాదు సార్, స్పేర్ పార్ట్స్ అనేది వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తే కస్టమర్కి ఇబ్బంది లేదు.
అదే స్పేర్ పార్ట్స్ ఉంటాయని చెప్పిరా.
ఉంటాయి ఉంటాయని చెప్పిండు.
మరి ఇది ఒక Rotavator యొక్క అనుభవాల పైన శ్రీపతిరావు సార్ ఇచ్చినటువంటి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Paddy Special Rotavator కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.